Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు Shri Anu publication director Ponnaganti Shivaiah, SGT and school assistant, district topper, first SGT, ఇమ్మీడియట్గా స్కూల్ అసిస్టెంట్. మా జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ టాపర్ నేనే. అంటే టాపర్ అంటే ఫస్ట్ ర్యాంక్ నేనే. అంటే నేను ఫస్ట్ ర్యాంకు సాధించాను అంటే నాకు ఎంత సబ్జెక్ట్ ఉంటే నేను సాధిస్తాను, ఎంత కఠోరమైన శ్రమ పడితే నేను సాధిస్తాను రెండు పోస్టులు. సో అందువలన మీకు ఇచ్చేటటువంటి బుక్స్ కూడా అంత డెప్త్గా ఉంటాయి. ప్రతి బుక్ను కూడా క్రోడీకరించి చాలా జాగ్రత్తగా మీ ముందు తీసుకొస్తుంది అనమాట తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు. కాబట్టి నా సర్వీసెస్ను పూర్తిగా మీరు వినియోగించుకోండి. డిఎస్సి రావాలి, దిగాలి. మనం ఇచ్చినటువంటి క్వశ్చన్స్ కానీ మెటీరియల్ కానీ ఏదైనా దిగిపోవాలన్నమాట. సో ఆ విధంగా మేము తయారు చేస్తున్నాం. మా team, under my team we are going to work. కాబట్టి అను పబ్లికేషన్ అంటే ఒక బ్రాండ్గా తయారైనది అనమాట. మరి ఈరోజు ఆన్లైన్లో ఆఫీస్ ద్వారా andhrapradesh, తెలంగాణలో రోజుకు ఒక 200-300 సెట్లు వెళ్ళిపోతున్నాయి. అంటే అంతమంది చదువుతారు. వివిధ మన దగ్గర లేని పుస్తకం లేదు, ఒకటి ఉంది ఒకటి లేదు అనేటటువంటి లేదు. ప్రతిదీ కూడా ఎస్జిటి అంటే TS and AP, AP English medium, next SGT, TS and AP Telugu medium, next SA all subjects అంటే social, maths, physics, biology, English, Telugu etcetera. Telugu medium and English medium, AP and Telangana, TS and AP. So all these books are available at us.
కాబట్టి మీరందరూ కూడా ఇటు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సపరేట్గా SA English medium, SA English medium సపరేట్గా set with perspective also, English medium perspective also. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అభ్యర్థులకి GK and current affairs English medium, perspectives in English, perspectives in education English medium, subject content and methodology. So 4 subjects. Andhra Pradesh అభ్యర్థులకు English medium 5 subjects, GK and current affairs, perspectives in education, class room psychology, content, methodology, మొత్తం 5 subjects. So all these are subjects which are available now in Anu publication office. మేము బుక్ షాపులు పంపట్లేదు రెండు రాష్ట్రాల్లో కూడా, ఓన్లీ అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచే పంపిస్తున్నాము. బుక్ షాపుల్లో ఉన్నటువంటి పుస్తకాలన్నీ మళ్ళీ తెప్పించేశాము. కాబట్టి మీరందరూ కూడా అను పబ్లికేషన్ ఆఫీస్కే కాల్ చేయండి. కాల్కి మీకు ప్రతిరోజు చేస్తున్నారు. ఉదాహరణకి 9959376936, 9959376936. ఇది బుక్స్కి కానీ పేమెంట్ కానీ చేసుకోండి. మీరు ఒకవేళ మీరు వెబ్సైట్లోకి వెళ్ళైనా చూసుకోండి. So in this srianupublication.com, all these books are available in this website. కాబట్టి ఇంకొకటి, వీడియోస్ మీకు ఫ్రీగా పొందాలి అంటే ఈరోజు వరకే లాస్ట్ అయిపోయింది. ఒకవేళ చూద్దాం 10 వరకు ఎంతమంది చేస్తారో, ఇంకా ఎంతమంది చేయగలుగుతారో వాళ్ళు దాన్ని బట్టి రేపు నెక్స్ట్ ఎక్స్టెన్షన్ అనేది మేము ఆలోచిస్తాము. కాబట్టి మేము ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి సబ్జెక్ట్ కంటెంట్ని మీకు ఫ్రీగా ఎవరైతే బుక్స్ తీసుకున్నారో వారందరికీ కూడా ఫ్రీగా అందిస్తున్నాము. కాబట్టి మీరు ఎక్కడ కూడా సపరేట్ వీడియోస్ మీరు పర్చేస్ చేయని అవసరం లేదు. ఓన్లీ అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచే మీరు పొందవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి నెక్స్ట్ ఇంకోటి 7842345555 ఈ నెంబర్ ఫోన్ చేస్తే మీకు ఫ్రీ వీడియోస్ ఎవరైతే బుక్స్ తీసుకున్నారో వారందరూ కూడా ఫ్రీ వీడియోస్ అందించబడతాయి. నెక్స్ట్ ఇంకోటి, మరి andhrapradesh పిల్లల పరిస్థితి ఏంటి? తెలంగాణలో అయితే మెగా DSC 11,000 పైగా పోస్టులు నోటిఫికేషన్ వచ్చింది. టెట్ రేపు మాపు టెట్ అయిపోతుంది. అయిపోయిన వెంటనే మళ్ళీ డిఎస్సి తీసుకుంటున్నారు. ఇప్పటి నుంచి చాలామంది అభ్యర్థులు డిఎస్సి ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్నారు తెలంగాణలో. మరి ఈ andhrapradesh పరిస్థితి ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో రేపు కూటమి వచ్చిన తర్వాత మెగా DSC అనేటటువంటి మీద మొదటి సంతకం చేస్తారు. అంటే ఎన్ని పోస్టులు ఉంటాయి మెగా DSC అంటే? ఇప్పుడు 6,000 పోస్టులు ఉన్నాయి. మినిమం ఇంకొక 6,000 పైగా 9,000 కావచ్చు, 7,000 కావచ్చు, 8,000 కావచ్చు. మొదటి సంతకం కాబట్టి వెంటనే జూన్ మొదటి వారంలోనే మొదటి సంతకం చేయబోతున్నారు. చూడండి, పరిస్థితి మీకే అర్థమవుతుంది. కాబట్టి మీరు జూన్ దాకా ఆపుకోకుండా మీరు ఇప్పటి నుంచే మీరు ఏం చేస్తారంటే come to Sri Anu publication office and call చేసుకుని, అంటే అప్పుడు మన బుక్స్ ఇప్పటికే ఇంకొక 200-300 సెట్లు ఉన్నాయి అంతే అయిపోయింది. మళ్ళీ ప్రింట్ ఇచ్చేటప్పుడు లేట్ అయిపోతుంది. andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రం కూడా ఒక 200-300 సెట్లు మాత్రమే ఉన్నాయి. ఈ రోజు రేపట్లో అయిపోతాయి. ఇంకెవరికైనా కావాలి అంటే ఇమీడియట్గా ఈ వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా కాల్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. నేను ఒకటే చెప్తాను మిత్రులారా, మీకు అందరికీ కూడా, మీరు ఏమనుకుంటారంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దామంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూసేదే ఉంది, ఏమీ ఉండదు. నోటిఫికేషన్ రాకముందే ఈ పరిస్థితి అంతా కంప్లీట్ అయిపోవాలి. చదవాలి. మేము ఎగ్జామ్స్ పెడుతున్నాం, నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయండి, నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ పెడుతున్నాము, చదవాలి, వీడియోస్ చూడాలి, ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ చేస్తే తప్ప మీకు ఉద్యోగం రాదు, మీకు ఉద్యోగం రాదు. కాబట్టి మీరందరూ కూడా, మీకు అందరికీ ఉద్యోగం రావాలి అంటే ఇప్పటి నుంచి ఒక ప్లాన్ ఉండాలి. ఎస్, 3-4 నెలలు ప్రాసెస్. రేపు జూన్లో నోటిఫికేషన్ ఇచ్చారనుకోండి, ఒక 3-4 నెలలు అయిపోతుంది ప్రాసెస్ మొత్తం. అందువల్ల మీరు ఏం చేస్తారు, నేను చేంజింగ్ సిలబస్లో మార్పులు, ఎందుకంటే మేము ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రకారం ఇచ్చాం కాబట్టి మ్యాక్సిమం ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రకారమే మీకు కండక్ట్ చేస్తాం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉంది, సిలబస్ అసలు ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ఉంది. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సిలబస్ మార్చ ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రకారమే కండక్ట్ చేస్తుంది. ఆ నోటిఫికేషన్ చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ మార్చడానికి వీల్లేదు ఈ డిఎస్సి వరకే. కాబట్టి present text books you are going to study. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఒక ఎస్జిటి, ఒక స్కూల్ అసిస్టెంట్ టాపర్గా, జిల్లా టాపర్గా నేనేం చెప్తానంటే, ఎప్పటి నుంచే నాకు 2 సంవత్సరాల కోచింగ్, 2 సంవత్సరాలు స్టడీ చేసినా ఇంకా 2 డిఎస్సీలు పోయింది. ఎందుకంటే ఇంకా బాగా డెప్త్గా చదవలేకపోయాం మేము అప్పుడు. మరి ఇక్కడ మీరేం చేస్తారు, 2-3 నెలల్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బుక్స్ పట్టుకుందాం అంటే కానీ కుదరదు. మీకు ఎవరికైతే ఉద్యోగం కావాలో వారందరూ కూడా నోటిఫికేషన్ రాకముందే మీరందరూ కూడా కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. లేకపోతే చాలా కష్టం, లేకపోతే చాలా కష్టం. మళ్ళీ ఎన్ని డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినా ఉద్యోగం రాదు. మరి ఇప్పుడు ఎవరో రిలీజ్ చేయకపోయినప్పటికీ కూడా మేమే ఫిజిక్స్ ఇవన్నీ కూడా రిలీజ్ చేసాం. ఫిజిక్స్, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ అందరికీ పంపించాం. స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ ఫిజిక్స్ ఫిజిక్స్ తెలంగాణ మరి andhrapradesh. నెక్స్ట్ రేపు మాపో నెక్స్ట్ ఇంకొక వాల్యూమ్ రిలీజ్ చేస్తున్నాం. టోటల్ కంప్లీట్గా ఇంటర్మీడియట్ ఒక 30 యూనిట్లతో ఇంకొక వాల్యూమ్ రిలీజ్ చేస్తున్నాం. Yes, you have to go through that also. Physics methodology and set set పంపిస్తున్నాం, Telugu medium, English medium. Only Anu publication ఆఫీస్లో మాత్రమే లభ్యం. ఇంగ్లీష్ మీడియం టోటల్ anupublication ఆఫీస్లో లభ్యం, ఎక్కడ కూడా దొరకవు. ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ. English literature English only anupublication ఆఫీస్లో లభ్యం. School assistant social studies only anupublication ఆఫీస్లో the best బుక్స్ లభ్యం. ఇవన్నీ తెలుగు, మ్యాథమెటిక్స్, బయాలజీ ఇవన్నీ కూడా anupublication ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీ యొక్క క్వాలిటీని, మీకు కెపాసిటీని, మీ యొక్క విధానాన్ని పెంచుకోండి, బూస్టప్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. రేపో మాపో మోడల్ పేపర్స్ కూడా రిలీజ్ చేస్తున్నాం. ఎవరైతే anupublication బుక్స్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా full discount model papers పైన కూడా. So you have to study, you have to study all these model papers, all these model papers, all these contents. Then మీరు విన్ అవుతున్నారు, మీరు గెలుపొందుతున్నారు, మీరు ఉద్యోగం సంపాదించబోతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మెగా DSCలో. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టి ప్రిపేర్ అవ్వాలి, ఒళ్ళు జాగ్రత్తగా ప్రిపేర్, ఒళ్ళు దగ్గర పెట్టి ప్రిపేర్ అవ్వాలి, కాన్సన్ట్రేషన్తో ప్రిపేర్ అవ్వాలి, మైండ్ దగ్గర పెట్టి ప్రిపేర్ అవ్వాలి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వాలి, ఎక్సలెంట్గా ప్రిపేర్ అవ్వాలి, ఎక్స్ట్రాడినరీగా ప్రిపేర్ అవ్వాలి. ఆ విధంగా ప్రిపేర్ అయితేనే సబ్జెక్టు మీదే. Thank you.